రా ఇక్కడికి కమ్ హియర్ కమ్ హియర్ వెళ్ళు అక్కడికి గో దేర్ గో దేర్ కూర్చో సిట్ డౌన్ సిక్ డౌన్ లేచి నిలబడు స్టాండప్ స్టాండప్ పైకి చూడు లుక్అప్ లుక్అప్ ఇక్కడే వేచి ఉండు వెయిట్ హియర్ వేట్ హియర్ నెమ్మదిగా మాట్లాడు స్పీక్ స్లోలీ స్పీక్ స్లోలీ మళ్ళీ ప్రయత్నించు ట్రై అగైన్ ట్రై అగైన్ పక్కకి జరుగు మూ అసాయ్ మూ అసాయ్ వెనకే ఉండు స్టే బ్యాక్ స్టే బ్యాక్ త్వరగా రా హరియప్ హరియప్ అక్కడే ఆగు స్టాప్ దే స్టాప్ దే నిశ్శబ్దంగా ఉండు కీప్ క్వైట్ కీప్ క్వైట్ లేచి ఉండు వేకప్ వేకప్ శాంతంగా ఉండు కామ్ డౌన్ కామ్ డౌన్ ఇక్కడ రాయి రైట్ హియర్ రైట్ హియర్ బాగా నిద్రపో స్లీప్ స్లీప్ వెల్ వెల్ నేరుగా నిలబడు స్టాండ్ స్ట్రీట్ స్టాండ్ స్ట్రీట్ జాగ్రత్తగా చూడు వాచ్ కేర్ఫుల్లీ వాచ్ కేర్ఫుల్లీ చేతులు కడుగు వాష్ హ్యాండ్స్ వాష్ హ్యాండ్స్ నీళ్లు తాగు డ్రింక్ వాటర్ డ్రింక్ వాటర్ ఎప్పుడు ప్రారంభించు స్టార్ట్ స్టార్ట్ నౌ త్వరగా పూర్తి చేయి ఫినిష్ క్విక్లీ ఫినిష్ క్విక్లీ బాగా విను లిసన్ వెల్ లిసన్ వెల్ తక్కువ మాట్లాడు టాక్ లెస్ టాక్ లెస్ కిందకి చూడు లుక్ డౌన్ లుక్ డౌన్ త్వరగా వెళ్ళిపో లీవ్ సోన్ లీవ్ సోను దేనిని శుభ్రపరచు క్లీన్ దిస్ క్లీన్ దిస్ స్పష్టంగా మాట్లాడు స్పీకప్ స్పీకప్ నెమ్మదిగా నడువు వాక్ వాక్ స్లోలీ స్లోలీ తరచుగా నవ్వు స్మైల్ ఆఫన్ స్మైల్ ఆఫ్ అన్ ఇది చదువు రీడ్ దిస్ రీడ్ దిస్ కొత్తగా ప్రారంభించు స్టార్ట్ ఫ్రెష్ స్టార్ట్ ఫ్రెష్ సరిగ్గా మాట్లాడు ప్రాపర్లీ ఆరోగ్యంగా ఉండు స్టే హెల్దీ స్టే హెల్దీ త్వరగా పూర్తి చేయి ఫినిష్ సోన్ ఫినిష్ సోన్ వినయంగా అడుగు ఆస్క్ పొలైట్రీ ఆస్క్ పొలైట్రీ త్వరగా రాయి రైట్ క్విక్లీ రైట్ క్విక్లీ గట్టిగా నిలబడు స్టాండ్ ఫ్యామిలీ స్టాండ్ ఫ్యామిలీ పూర్తిగా కడుగు వాష్ థరోలీ వాష్ థరోలీ పక్కకు చూడు లుక్ అవే లుక్ అవే మెల్లగా ప్రయత్నించు ట్రై సాఫ్ట్లీ ట్రై సాఫ్ట్లీ తక్కువ తిను ఈట్లెస్ లెస్ త్వరగా కదలిక చేయి మూ క్విక్లీ మూ క్విక్లీ వేగంగా పరిగెత్తు రన్ ఫాస్టర్ రన్ ఫాస్టర్ వెనక్కి కూర్చో సిక్ బ్యాక్ సిక్ బ్యాక్ నిశ్శబ్దంగా చదువు రీడ్ సైలెంట్లీ read silently